అమ్మాయిల్లో యవ్వనం ఎనిమిది నుంచి పదకొండు సంవత్సరాల మధ్యలో స్టార్ట్ అవుతుంది. అయితే ముందుగా మార్పులు శరీరం లోపల స్టార్ట్ అవుతాయి. వాటి గుర్తులు బయటపడడానికి ఇంకో సంవత్సరం పడుతుంది. ఈ వయసులోనే అమ్మాయిల్లో హార్మోన్ల ఉత్పత్తి మొదలవుతుంది. ఈ హార్మోన్ల కారణంగానే అమ్మాయిల శరీర సౌష్ఠవంలో అనేక మార్పులు వస్తాయి. అమ్మాయిలు చాలా ఫాస్ట్గా హైట్ పెరుగుతారు. పది పదిన్నర సంవత్సరాల నుంచి ఈ హైట్ పెరగడం స్టార్ట్ అవుతుంది. సుమారు పన్నెండు పన్నెండున్నర సంవత్సరాల వయసులో ఈ పెరుగుదల చాలా ఎక్కువగా ఉంటుంది. దీన్నే గ్రోత్ స్పర్ట్ అంటారు. పద్నాలుగు పద్నాలుగున్నర సంవత్సరాలకి హైటు పెరగడంలో వేగం తగ్గిపోతుంది. అప్పటికే అమ్మాయి హైటు పెరగడం ఎనభై శాతం పూర్తయిపోయి ఉంటుంది. ఆ తర్వాత అమ్మాయికి పంతొమ్మిదేళ్ళు వచ్చే వరకు కూడా హైటు పెరుగుతూనే ఉంటుంది. కానీ ఆ పెరుగుదల నాలుగు అంగుళాలకు మించదు. పది నుంచి పద్నాలుగేళ్ల వయసులో ఈ నాలుగేళ్లలోనే అమ్మాయిలు దాదాపుగా ఎనిమిది అంగుళాల పొడవు పెరిగిపోతారు. దాదాపుగా పదకొండు నుంచి పదిహేనేళ్ల వయసు మధ్యలో అమ్మాయిలు రజస్వలవుతారు. రజస్వలని మన భాషలో చెప్పాలంటే పెద్ద మనిషి అవడం. రజస్వల అవడం అంటే అండం విడుదలవడము, ఋతుచక్రము మొదలయ్యాయని అర్థం. కొందరమ్మాయిలు పదిహేనేళ్లు దాటిన రజస్వల కారు. అలాంటి వాళ్ళు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒక సంవత్సరం చూసి అప్పటికీ కాకపోతే డాక్టర్కు చూపెట్టడం మంచిది. సాధారణంగా రజస్వలైన కొన్ని నెలల దాకా బహిష్టు సక్రమంగా ఉండదు. One one and half year కాలంలో బహిష్టు చక్రం టైంకి వస్తుంది. ఈ వయసులోనే అమ్మాయిల శరీరంలో జరిగే మరొక ముఖ్యమైన మార్పు బ్రెస్ట్ పెరగడం. దీని గురించి భయపడాల్సిన అవసరం ఏమాత్రమూ లేదు. ఎందుకంటే కొంతమందిలో బ్రెస్ట్ తొందరగా పెరుగుతుంది, మరికొంతమందిలో లేటుగా పెరుగుతుంది. ఇంకా చెప్పాలంటే బ్రెస్ట్ సైజ్ అనేది రకరకాల వయసులో రకరకాలుగా మారిపోతుంటుంది. ఏది ఏమైనా స్త్రీ శరీరానికి అందాన్ని తెచ్చేది బ్రెస్టే కాబట్టి ఈ విషయంపై అమ్మాయిల్లో క్యూరియాసిటీ అలాగే ఇన్ఫీరియారిటీ రెండూ ఎక్కువగానే ఉంటాయి. ఇక్కడ హైట్కి, వయసుకి, శరీర బరువుకి, బ్రెస్ట్ సైజ్కి అస్సలు సంబంధం ఉండదన్న విషయం గుర్తుంచుకోవాలి. ఈ వయసులో అబ్బాయిల్లో గొంతు లావుగా మారితే అమ్మాయిల్లో గొంతు సన్నబడుతుంది. ఇకపోతే చంకల్లో జననాంగాలపై వెంట్రుకలు రావడం అనేది సర్వసాధారణం. ఈ వయసులో ఉన్న ఎవ్వరిలోనైనా శృంగార కోరికలు సహజం. చాలామంది తప్పటడుగులు వేసేది కూడా ఈ వయసులోనే. ఈ వయసులో ఉన్న అబ్బాయిల కంటే అమ్మాయిలకి తమ పేరెంట్స్, ముఖ్యంగా తల్లి సపోర్ట్ అనేది ఎక్కువగా అవసరం ఉంటుంది.